హాయ్ అండి, నమస్తే, welcome to shiva sai food. చా ఎవరైనా మార్నింగ్ లేవగానే బ్రేక్ఫాస్ట్ చాలా త్వరగా ఏం చేయాలని ఆలోచిస్తుంటారు కదా, అలాగే త్వరగా అయ్యే బ్రేక్ఫాస్ట్ గురించి కూడా ఆలోచిస్తుంటాం కదా. బ్రెడ్ అలాగే ఎగ్స్తో ఈజీ బ్రేక్ఫాస్ట్ని ఇప్పుడు నేను చూపించబోతున్నాను. ఇలా ప్రిపేర్ చేసి పెట్టామంటే పిల్లలైనా ఇంట్లో వాళ్ళందరికీ కూడా నచ్చుతుంది అండ్ మీకు చాలా త్వరగా అయిపోతుంది. టైం ఎక్కువ లేనప్పుడు కూడా ఈ బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. సింపుల్గా ఒక ఐదు నిమిషాలలో రెడీ చేసుకునే రెసిపీ అండి. చాలా తక్కువ టైంలో ఈ బ్రేక్ఫాస్ట్ని మనం ఇలా ప్రిపేర్ చేసుకుందాం. పిల్లలకి పెద్దలకి నచ్చేలాగా ఇలా ప్రిపేర్ చేసుకోండి. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూపించేస్తాను. దానికోసం మనం ముందుగా మీకు కావాల్సిన బ్రెడ్లని కానీ ఎగ్స్ని యూస్ చేసుకోవచ్చు. నేను ప్రాసెస్ చూపిస్తాను. బ్రెడ్ తీసుకొని ఏదైనా ఒక గ్లాస్తో ఇలా రౌండ్ సర్కిల్ లాగా వచ్చేటట్టు మిడిల్ పార్ట్ తీసేసేయండి. తీసి పక్కన పెట్టేసుకోండి. మీకు కావాల్సిన బ్రెడ్లని తీసుకోవాలని చెప్పాను కదా. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి ఒక సగం చెంచా వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం స్ప్రెడ్ అయ్యేటట్టు ఇలా అనేసేయండి. తర్వాత బ్రెడ్ పెట్టేసి ఇప్పుడు దీంట్లోకి ఒక ఎగ్ని ఇందులో వేసేసేయండి, పగలగొట్టేసి. చూడండి, వీడియోలో చూస్తున్నట్టుగా ఎగ్ వేసేసిన తర్వాత కొంచెం ఇలా ఎల్లో పార్ట్ మొత్తం గట్టిగా ఉంటుంది కాబట్టి కొంచెం బీట్ చేయండి. ఇలా చేసిన తర్వాత దీంట్లోకి కొంచెం సాల్ట్, సాల్ట్ మరీ ఎక్కువేం పట్టదండి, కొద్దిగా లైట్గా వేసుకోండి. అలాగే మిరియాల పొడి, మిరియాల పొడి మన ఘాటుకు సరిపోయేటంత వేసుకోవచ్చు. తినే వాళ్ళైతే కొద్దిగా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్ లైట్గా వేసుకోండి. ఇవి మీ దగ్గర ఉంటే వేసుకోండి, ఆప్షన్ అండి, లేకపోతే వదిలేసేయండి. ఇలా వేసిన తర్వాత ఇందాక మనం సర్కిల్ లాగా బ్రెడ్ పక్కన పెట్టేసాం కదా, అది ఇలా మిడిల్లో పెట్టేసి కొంచెం ప్రెస్ చేయండి, ఎందుకంటే ఊడిపోకుండా ఉండడం కోసం. ఇలా పెట్టేసి కొంచెం ప్రెస్ చేయాలి. ఇప్పుడు కార్నర్స్కి కూడా కొద్దిగా ఆయిల్ని వేయండి. ఇలా వేసేసి మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకోండి, లేదంటే త్వరగా మాడిపోతుంది. ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకో సైడ్ వేసేసి అది కూడా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఎగ్ అనేది మనం మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టడం వల్ల లోపల పార్ట్ కూడా ఉడికిపోతుంది. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో. ఇలా వేగిన తర్వాత ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోండి.
ఇలా తీసుకోండి తీసుకొని పక్కన పెట్టేసి మిగతా వాటిని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసేసుకోండి. సేమ్ ప్రాసెస్ అండి. మనకు ఎన్ని బ్రెడ్స్ కావాలనుకుంటే అన్నింటినీ మనం ఇలా యూజ్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, చాలా తక్కువ టైంలో ఈజీ బ్రేక్ఫాస్ట్ని ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎవరైనా తినరు అని ఏం లేదండి, ఎవరికైనా నచ్చేస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది అండ్ ఈజీగా లైట్ వెయిట్గా చేసేసుకోవచ్చు. ఇలా వేసేసిన తర్వాత కొద్దిగా సాల్ట్, కొంచెం మిరియాల పొడి, మీకు కావ మిరియాల పొడి ప్లేస్లో కావాలంటే కొంచెం కారంని కూడా యాడ్ చేసుకోవచ్చండి. కొత్తిమీరని కానీ ఆనియన్స్ కూడా కావాలంటే వేసేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసేసుకోండి. ఒక సైడ్ వేగిన తర్వాత మనం కొద్ది కొద్దిగా ఆయిల్ని వేసుకుంటూ ఇంకో సైడ్ టర్న్ చేసుకొని కాల్చుకోవాలి. మరీ ఎక్కువేం పట్టదండి ఆయిల్ కూడా. ఇలా వేగిన తర్వాత మనం ఇందాక వీడియో చూసినట్టుగా ఇంకో సైడ్ టర్న్ చేసి వేయించుకోండి. చూసారు కదా, మనకు మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది, లోపల ఉడికిపోతుంది ఎగ్ కూడా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోండి. పిల్లలకు నచ్చే విధంగా మనం ఈ బ్రెడ్ని కట్ చేసి ఇవ్వచ్చు. పిల్లలు మనకు ఎలా అయితే ఇష్టపడతారో అలా కట్ చేసేసి వాళ్ళకి ఇవ్వండి. ఇది టమాటా సాస్తో తినొచ్చు, లేదంటే డైరెక్ట్గా ఇలా కూడా తినేసేయచ్చు. దీనికోసం మనం ముందుగా ఏం ప్రిపేర్ చేయాల్సిన అవసరం లేదండి. అప్పటికప్పుడు చాలా త్వరగా తక్కువ టైంలో ఇలా ప్రిపేర్ చేసుకోండి. నచ్చిందా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసేసేయండి. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.